ఒకనాడు శ్రీకృష్ణుడు మరియు పాండవులందరూ సరదాగా ఖాండవవనానికి దగ్గరగా ఉన్న ఒక అడవిలో విహరిస్తున్నారు. అక్కడికొచ్చిన ఒక బ్రాహ్మణుడు వారిని దర్శించాడు. వారు అతనికి ఆదరణ చూపించారు. బ్రాహ్మణుడు ఇలా కోరాడు, అయ్యా, నాకు బాగా ఆకలిగా ఉంది. ఎవరూ నాకింతవరకు నా కడుపు నిండే భోజనం పెట్టలేదు. తమరు నాకు తృప్తినిచ్చే భోజనం పెట్టగలరా? అతన్ని గౌరవంగా ఆహ్వానించిన కృష్ణార్జునులు తక్షణమే స్పందించి కావలసినది చెప్పమని అన్నారు. అప్పుడా బ్రాహ్మణుడు ఒక్కసారిగా తన అసలు రూపాన్ని ప్రదర్శించాడు. శరీరం మొత్తం అగ్నిజ్వాలలతో దహించుకుంటూ కాంతివంతంగా మెరుస్తున్నాడు. కృష్ణార్జునులారా, నేను అగ్నిదేవుడిని. నాకు ఈ ఖాండవవనాన్ని దహించాల్సిన అవసరం ఉంది. కాని ఇక్కడ ఇంద్రుని మిత్రుడు తక్షకుడు నివసిస్తున్నాడు. తక్షకుడిని రక్షించటానికి ఇంద్రుడు ప్రతిసారి వర్షాలు కురిపించి నన్ను అడ్డుకుంటున్నాడు. మీరు ఇంద్రుని ఆ అడ్డంకిని తొలగిస్తే నేను ఈ వనాన్ని సంపూర్ణంగా భస్మం చేయగలను అని అన్నాడు అగ్నిదేవుడు. అర్జునుడు, ఓ అగ్నిదేవా, ఈ ఖాండవవనాన్ని దహించాలనే కోరిక నీకు ఎందుకు వచ్చింది అని అడిగాడు. దానికి అగ్నిదేవుడు ఇలా చెప్పాడు. పూర్వం శ్వేతకి మహారాజు 12 సంవత్సరాల పాటు యజ్ఞం చేశాడు. ఆ యజ్ఞంలో ఎడతెరపి లేకుండా నెయ్యి ధారలను నాలో సమర్పించాడు. నిరంతరంగా ఆ నేతి స్వీకరించడం వలన నా తేజస్సు తగ్గిపోయి శక్తి క్షీణించింది. అప్పుడు బ్రహ్మదేవుణ్ణి పరిష్కారం అడిగితే ఆయన ఇలా అన్నారు. ఖాండవవనంలో ఎన్నో ఔషధాలు, రాక్షసులు, మాయజీవులు, సర్పజాతులు యుగసంధికాలంలో అంతమవలసినవిగా ఉన్నాయి. వాటిని పూర్తిగా దహించు. అలా చేస్తే నీ శక్తి, తేజస్సు మళ్లీ పునరుద్ధరించబడుతుంది. అందుకే నేను ఈ వనాన్ని భస్మం చేయాలనుకుంటున్నాను. కాని ఇక్కడ తక్షకుడు అనే సర్పరాజు ఉంటాడు. అతను ఇంద్రునికి మిత్రుడు. అతన్ని కాపాడటానికి ఇంద్రుడు ప్రతిసారీ వర్షం కురిపించి నా అగ్నిని ఆర్పేస్తున్నాడు. అందుకే krishna, arjuna, మీరు నాకు సహాయం చేయకపోతే నేను ఈ వనాన్ని దహించలేను అని అగ్నిదేవుడు వినమ్రంగా అన్నాడు. అర్జునుడు అగ్నిదేవుని వైపు తిరిగి ధైర్యంగా అన్నాడు, ఓ అగ్నిదేవా, మీరు ఎలాంటి భయమూ లేకుండా ఖాండవవనాన్ని దహించండి. కాని నా దగ్గర దేవేంద్రుణ్ణి ఎదుర్కోవటానికి సరిపడా ధనస్సు, వేగంగా కదిలే రథం లేవు. ఉన్న శక్తిమేరకు ప్రయత్నిస్తాను. మీరు మీ కార్యాన్ని ప్రారంభించండి. అర్జునుని మాటలు విని అగ్నిదేవుడు సంతోషించి వరుణదేవుణ్ణి పిలిచాడు. వరుణదేవా, బ్రహ్మదేవుడు నీకు ఇచ్చిన రథం, గాండీవధనస్సు, అక్షయతూణీరం ఇవన్నీ అర్జునునికి ఇవ్వండి. అలాగే చక్రాయుధం, కౌమోదకి గద శ్రీకృష్ణునికి సమర్పించండి అన్నాడు. క్షణాల్లోనే ఆ దివ్యాయుధాలు వారి చేతుల్లోకి వచ్చాయి. స్వర్ణరథం సూర్యుని వలె ప్రకాశిస్తూ అర్జునుని ఎదుట ప్రత్యక్షమైంది. గాండీవం చేతిలోకి రాగానే అది ఆకాశమంతా మార్మోగే శబ్దం చేసింది. కృష్ణుని చేతికి సుదర్శన చక్రం చేరగానే అది చుట్టూ తిరుగుతూ జ్వాలల వలయంలా మెరుస్తూ గగనంలో గర్జన చేసింది. శ్రీకృష్ణుడు మరియు అర్జునుడు చెరో దిశలో నిలబడి, అగ్నిదేవా, భయపడకండి, దేవతలంతా దిగివచ్చినా మీ యజ్ఞాన్ని ఆపలేరు అని అన్నారు. ఆ మాటలు విన్న అగ్నిదేవుడు ఉత్సాహంతో జ్వాలల రూపంలో మారి ఖాండవవనాన్ని దహించడం ప్రారంభించాడు. విషయం తెలిసిన ఇంద్రుడు ఆగ్రహంతో భారీ వర్షం కురిపించాడు. కాని అర్జునుడు గాండీవం నుంచి బాణాల వర్షం కురిపిస్తూ ఒక్క చుక్క నీరు భూమిని తాకనివ్వలేదు. తన ప్రయత్నాలు విఫలమవుతున్నాయి అని గ్రహించిన ఇంద్రుడు స్వయంగా యుద్ధానికి దిగాడు. అర్జునుడు ధైర్యంగా ఎదుర్కొన్నాడు. ఆ సమయంలో తక్షకుని కుమారుడు అశ్వసేనుడు పారిపోతుండగా అర్జునుడు సంధించిన బాణం అతని తల్లిని తాకి ఆమె అక్కడికక్కడే ప్రాణాలు కోల్పోయింది. కాని అశ్వసేనుడు తప్పించుకున్నాడు. ఇంద్రుడు అర్జునుని దాడిని తట్టుకోలేని సమయంలో ఆకాశవాణి వినిపించింది. ఇంద్రా, ఈ యుద్ధం వదిలేయి. తక్షకుని కుమారుడు బ్రతికిపోయాడు. కృష్ణార్జునులను ఎవరూ జయించలేరు. ఆ వాణి విని ఇంద్రుడు యుద్ధాన్ని ఆపి కృష్ణార్జునుల వీరత్వాన్ని మెచ్చి అర్జునునికి ఆగ్నేయ, వారుణ, వాయువ్యాస్త్రాలను బహుమతిగా ఇచ్చాడు. అగ్నిదహనం జరుగుతున్న సమయంలో మయుడు అనే రాక్షసుడు ప్రాణభయంతో పారిపోతుండగా కృష్ణార్జునులు అతన్ని పట్టుకున్నారు. అతడు వెంటనే శరణు కోరగా శరణాగతుడిని చంపటం సరికాదని వదిలేశారు. కృతజ్ఞతగా మయుడు అర్జునునికి భౌమాదిత్యరాజు ఇచ్చిన గదను, దేవదత్తమనే శంఖాన్ని బహుమతిగా ఇచ్చాడు. తర్వాత ఆయన ఇలా అన్నాడు: ధర్మరాజులాంటి నీతిమంతుడికి తగిన అద్భుతమైన సభను నేను నిర్మిస్తాను. పూర్వం వృషపర్వుడి కోసం సిద్ధం చేసిన అపూర్వ వస్తువులు నా వద్ద ఉన్నాయి. వాటిని ఉపయోగించి ఇంద్రలోకాన్ని కూడా మించిపోయే రీతిలో భవనం కడతాను. కృష్ణుడు 3 రోజుల్లోనే పనిని ప్రారంభించు అని ఆజ్ఞాపించాడు. మయుడు హిమాలయాల్లోని బిందుస్వర సరోవరానికి వెళ్లి నిర్మాణానికి కావలసిన పదార్థాలను తెప్పించాడు. ఇక అగ్నిదేవుడు ఖాండవ వనాన్ని పూర్తిగా దహించి తన తేజస్సును తిరిగి పొందాడు. ఆ సమయంలో అగ్ని రక్షించిన కొన్ని ఋషి సంతాన పక్షులు మాత్రమే బ్రతికాయి. ఈ వనం రామాయణ కాలంలో హనుమంతుడు మోసుకెళ్లిన సంజీవని పర్వతం నుంచి పడ్డ ఔషధ మొక్కలతో ఏర్పడినదే. వాటిని దహించటమే దైవనిర్ణయం. తరువాత కృష్ణుడు ద్వారకకు తిరిగిపోయాడు. మయుడు అద్భుతమైన సభను నిర్మించాడు. 14 నెలల కష్టానంతరం ఆ భవనం సిద్ధమైంది. మయుడు దానిని ధర్మరాజుకు బహుమతిగా ఇచ్చాడు. ఆ వైభవమయమైన నిర్మాణమే మయసభగా ప్రసిద్ధి చెందింది.